ఒకరోజు కృష్ణుడు అర్జునుడు తమ సాధారణ నడకలో వెళుతుండగా ఒక వృద్ధ బ్రాహ్మణుడు యాచిస్తున్నట్లు కనిపించాడు. అతని పరిస్థితి చూసి జాలిపడి అర్జునుడు అతనికి బంగారు నాణేల సంచి ఇచ్చాడు. ఆ వ్యక్తి చాలా సంతోషంగా ఇంటికి వెళ్ళాడు. దారిలో అడవిలో ఒక దొంగ అతన్ని దోచుకున్నాడు. అతను తన విధిని శపించాడు మరియు మరుసటి రోజు మళ్ళీ భిక్షాటనకు బయలుదేరాడు. అర్జునుడు మరియు కృష్ణుడు మళ్ళీ చూశారు మరియు అర్జునుడు తన కథ తెలుసుకున్నప్పుడు మరోసారి జాలిపడి అతనికి ఒక పెద్ద వజ్రాన్ని ఇచ్చాడు. ఆ వ్యక్తి దానిని ఇంటికి తీసుకువెళ్ళి దానిని సురక్షితంగా ఉంచడానికి చాలా సంవత్సరాలుగా ఉపయోగించని పాత కుండలో ఉంచి నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయం అతను మేల్కొనేలోపు అతని భార్య నది నుండి నీరు తీసుకురావడానికి వెళ్ళి తిరిగి వస్తుండగా ఆమె జారిపడి ఆమె కుండ విరిగిపోయింది. ఆమె వెంటనే ఇంట్లో ఉన్న కుండను గుర్తుకు తెచ్చుకుంది. దానిని నీటితో నింపడానికి తీసుకువచ్చింది. ఆమె కుండను నదిలో ముంచగానే వజ్రం కుండ నుండి తప్పించుకొని నదిలోకి వెళ్ళింది. ఆమె ఇంటికి తిరిగి వచ్చినప్పుడు బ్రాహ్మణుడు కుండ కోసం ఇంట్లో తీవ్రంగా వెతుకుతున్నాడు మరియు దాన్ని తన భార్య చేతుల్లో చూసినప్పుడు ఏం జరిగిందో అతనికి తెలిసింది. జరిగిన దానితో నిరాశ చెంది అతను మళ్ళీ ఇంటి నుండి భిక్షాటనకు బయలుదేరాడు. మరోసారి అర్జునుడు మరియు కృష్ణుడు అతన్ని చూశారు మరియు జరిగిన దురదృష్టకర సంఘటన గురించి అర్జునుడు కృష్ణుడితో, ఈ వ్యక్తి ఆశీర్వదించడానికి అర్హులు కాదని నేను అనుకుంటున్నాను. నేను ఇకపై అతనికి సహాయం చేయలేనని నేను అనుకుంటున్నాను అని అన్నాడు. అప్పుడు కృష్ణుడు ఆ వ్యక్తికి 2 నాణేలు ఇచ్చాడు మరియు ఆ వ్యక్తి వాటిని తీసుకొని వెళ్ళిపోయాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుణ్ణి, ప్రభు, బంగారు నాణేలు మరియు వజ్రం అతని పరిస్థితిని మార్చలేకపోతే 2 నాణేలు అతన్ని ఏం చేస్తాయి అని అడిగాడు. కృష్ణుడు నవ్వి చూద్దామని జవాబిచ్చాడు. ఆ వ్యక్తి ఇంటికి నడుస్తూ వెళుతుండగా ఒక మత్స్యకారుడు పట్టుకొని ప్రాణాల కోసం పోరాడుతున్న చేపను చూసి తన విధిని శపించుకుంటూ దాని మీద జాలిపడి, ఈ 2 నాణేలు నాకు ఆహారం తీసుకురాలేవు, కనీసం ఈ జీవి ప్రాణాన్ని కాపాడనివ్వండి అని తనలో తాను అనుకున్నాడు. ఆ చేపను కొని నదిలో వేయబోయాడు. ఆ చేప నోటిలో ఏదో పెద్దగా అడ్డంకి కారణంగా ఊపిరి ఆడకపోవడాన్ని అతను గమనించాడు. దాన్ని తీసివేసినప్పుడు అది నదిలో తాను పోగొట్టుకున్న వజ్రం. అతను చాలా సంతోషించి, నేనేమి కనుగొన్నాను, నేనేమి కనుగొన్నాను చూడు అని అరవడం ప్రారంభించాడు. ఆ సమయంలోనే అడవిలో తనను దోచుకున్న దొంగ ఆ దారిన వెళుతుండగా బ్రాహ్మణుల అరుపులు విని బ్రాహ్మణుని గుర్తించి బ్రాహ్మణుడు కూడా తనను గుర్తించాడని భావించి అరుస్తున్నాడని భావించాడు. బ్రాహ్మణుడు తనను ఉరి తీయడానికి తీసుకెళ్లే అవకాశం ఉందని భయపడి అతని వద్దకు పరిగెత్తుకుంటూ వెళ్ళి క్షమాపణ కోరాడు మరియు అతని నుండి దొంగిలించిన బంగారు నాణేలన్నింటినీ తిరిగి ఇచ్చాడు.
బ్రాహ్మణుడు సంతోషంగా ఉండి తన సంపదనంతా తీసుకొని సంతోషంగా వెళ్ళిపోయాడు. అతను నేరుగా అర్జునుడి వద్దకు వెళ్ళి జరిగిన సంఘటన వివరించి అతని సహాయానికి కృతజ్ఞతలు చెప్పి వెళ్ళిపోయాడు. అప్పుడు అర్జునుడు కృష్ణుడిని, ప్రభు, నా బంగారం మరియు వజ్రం అతనికి సహాయం చేయలేకపోయాయి, కానీ మీ రెండు నాణేలు అతన్ని ఎలా సహాయం చేసాయి అని అడిగాడు. కృష్ణుడు ఇలా జవాబిచ్చాడు. తన దగ్గర బంగారం మరియు వజ్రాలు ఉన్నప్పుడు అతను తన గురించి మరియు తన అవసరాల గురించి మాత్రమే ఆలోచిస్తున్నాడు. కానీ అతని వద్ద రెండు నాణేలు ఉన్నప్పుడు అతను మరొకరి జీవి అవసరాలను తన ముందు ఉంచాడు మరియు నేను అతని అవసరాలను చూసుకున్నాను. నిజం ఏంటంటే ఓ అర్జున, నువ్వు ఇతరుల బాధలు మరియు అవసరాల గురించి ఆలోచించి వారికి సహాయం చేయడానికి పనిచేసినప్పుడు నువ్వు దేవుని కోసం పనిచేస్తున్నావు మరియు అందుకే దేవుడు నిన్ను జాగ్రత్తగా చూసుకుంటాడు.